ఇస్తానండి. మనం ఉండేది అంతే కదా, తప్పదు అంతే కదమ్మా. మా పార్టీ ఏమైనా ఉంటే నాకు చెప్పు, మీ పార్టీ ఏమైనా ఉంటే మీరు వేసుకోండి.
సమయం 20 నిమిషాలు. 7 మంది ఎత్తేయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. లోపల పక్క ఫస్ట్ లైన్.
హలో రానా?
ఆశీస్సులతో ఎస్వీఎం బుల్స్ కె చెన్నప్ప గారు, తూపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం. 11. షారూక్ ఖాన్ గారు గారలింది నాలుగో జతగా రావాలి. ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో వీరేష్ గారు, ఆంధ్ర, బళ్ళారి టౌన్. చూపించు. 5. స్వామి ఆశీస్సులతో పూజారి ఆదర్శ గారు, నేమద్దుల. మీరు రెడీ చేయండి బుజ్జి బాబు. మద్దల తిరువప్ప స్వామి ఆశీస్సులతో మూలింటి కొండయ్య గారు, కేఎల్ఎం బుల్స్. ఆర్బీ ఒక్క గొల్లలుండి. 10. మాధవరాజు ఫస్ట్ గాడి.